హాయ్ అందరికీ నమస్తే, welcome to Saboori fashion. మన సబూరి ఫ్యాషన్లో ఈరోజు వచ్చేసి లేటెస్ట్గా కాటన్ వర్క్ కుర్తీస్తో అయితే వచ్చేసానండి. ప్యూర్ కాటన్ బేసిక్లో అండ్ పార్టీ వేర్ కలెక్షన్ అని చెప్పొచ్చు. మనకి చూడ్డానికి అఫీషియల్ లుక్ అనేది ఉంటుందండి. సో మనం టాప్ చూసినట్టయితే చూడండి, ప్యూర్ కాటన్లో డార్క్ షేడ్లో మనకి థ్రెడ్ వీవింగ్ పూర్తిగా కంప్లీట్ వైట్ థ్రెడ్ వీవింగ్ అయితే వచ్చేసింది. అండ్ దుప్పట్టా చూసినట్టయితే పూర్తి వర్క్ బేసిక్లో వచ్చేసిందండి. చూడొచ్చు, టోటల్ ఆల్ ఓవర్గా దుప్పట్టా అనేది వచ్చేసింది. అండ్ దుప్పట్టా లెంత్ వచ్చేసి టూ మీటర్ లెంత్ అనేది ఉంటుందండి. అండ్ ఇది చూసినట్టయితే మనకి లైట్ కలర్ షేడ్ ఆఫ్లో అండ్ పూర్తిగా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వైట్ అనేది వచ్చేస్తుందండి. అన్ని టోటల్ ఆల్ ఓవర్లో వర్క్ కాంబినేషన్ తోటి మనకి వైట్ కాంబినేషన్లోనే వచ్చేసిందండి. చూడొచ్చు, ప్యూర్ కాటన్ బేసిక్లో. అండ్ ఇది చూసినట్టయితే లైట్ కలర్ కాంబినేషన్లో చూడండి ఎంత సూపర్గా ఉందో. మనకి ఇప్పుడైతే కాలేజెస్ స్కూల్స్ అయితే స్టార్ట్ అయ్యాయి. సో మనకి వేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది, చూడడానికి కూడా లుకింగ్ అనేది చాలా సూపర్గా ఉంటుంది. సో ఈ కలెక్షన్ చూసినట్టయితే చూడొచ్చు, మనకి హ్యాండ్ అనేది హ్యాండ్స్ అనేది త్రీ బై ఫోర్ వస్తాయండి మనకి ప్రతి ఒక్కటి. అండ్ సైడ్ కట్ బేసిక్లో. అండ్ మనకి బాటమ్ చూసినట్టయితే ప్లాజో టైప్ ఆఫ్లో మనకి బాటమ్ అనేది వస్తుంది. సో ఇంకో కలెక్షన్ చూసినట్టయితే వైట్ కలర్ కాంబినేషన్ ఇష్టపడే వాళ్ళకైతే వైట్లో నేను చూపిస్తానండి. చాలా కలర్స్ మోర్లో అయితే వచ్చేసాయి చూడొచ్చు. ఇది వచ్చేసి కంప్లీట్లీ వైట్ బేసిక్లో చూడొచ్చు, ఎల్లో థ్రెడ్ వీవింగ్తో వచ్చేసింది. అండ్ దీని దుపట్టా చూసినట్టయితే చూడండి, ఆఫ్ వైట్లో మనకి ఎల్లో థ్రెడ్ వీవింగ్ తోటి అయితే పూర్తిగా ఆల్ ఓవర్ వర్క్ అయితే వచ్చేసింది. సో ఇంకో కలర్ చూసినట్టయితే వైట్ అండ్ గ్రీన్, వావ్ చూడడానికి చాలా సూపర్గా ఉందండి. ప్యూర్ కాటన్ బేసిక్లో చూడండి, వైట్ కలర్ కాంబినేషన్లో గ్రీన్ గ్రీన్ కలర్ ప్యాటర్న్తో అయితే వచ్చేసిందండి. అండ్ దుపట్టా కూడా మొత్తం టోటల్ ఆల్ ఓవర్గా వచ్చేసింది. వావ్, ఇంకో కలెక్షన్ చూస్తే చూడండి ఎంత లుకింగ్గా ఉందో. బ్లాక్ ఇష్టపడే వాళ్ళైతే చాలా అంటే చాలా ఉన్నారు. సో బ్లాక్ కలర్ చూడండి, వైట్ కలర్ కాంబినేషన్లో బ్లాక్ థ్రెడ్ వీవింగ్ ఎంత సూపర్గా కనబడుతుందో, కలర్ఫుల్గా కూడా ఉంది కదండి. దుపట్టా కూడా అంత హెవీ లుకింగ్లో అయితే వచ్చేసింది మనకి. సో ఇంకో కలెక్షన్ చూసినట్టయితే లైట్ కలర్ కాంబినేషన్లో స్కై బ్లూ కలర్ చూడొచ్చు, చాలా సింపుల్ అండ్ సూపర్గా ఉంది. పార్టీ వేర్ అని చెప్పొచ్చు. సింపుల్ డ్రెస్సెస్ వేసుకుంటే అండ్ లుకింగ్ కూడా చాలా సూపర్గా ఉంటుందండి. సో ఇది వచ్చేసి పింక్ కలర్ థ్రెడ్ వీవింగ్తో చూడొచ్చు, చాలా అంటే చాలా సూపర్గా ఉన్నాయి కదండి. సో ఇంకోటి చూసినట్టయితే పర్పల్ షేడ్, వావ్ ఇది కూడా చూడండి ఎంత సూపర్ లుకింగ్ అనేది కనబడుతుందో చూడండి. పర్పల్ లుకింగ్లో చాలా అంటే చాలా హెవీ లుకింగ్ అనేది కనబడుతుంది. సో మన దగ్గర మినిమం బిల్ వచ్చేసి ఫిఫ్టీన్ టు ట్వంటీ థౌజండ్ అండి. సిఓడి ఆప్షన్ అయితే ఉందండి. థర్టీ పర్సెంట్ పేమెంట్ చేయాలి, సెవెంటీ పర్సెంట్ క్యాష్ ఆన్ డెలివరీలో తీసుకోవచ్చు. అండ్ సూరత్కి రాలేని వాళ్ళు స్క్రీన్ పైన షో అవుతున్న నెంబర్కి కంపల్సరీ కాల్ చేయండి. మాకే కాదండి, ఏ కంపెనీ వాళ్ళకైనా కూడా కాల్ చేసి రండి, వాళ్ళకి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వండి. ఇక్కడికి వచ్చేసి మోసగాళ్ళ చేతిలో మోసపోవద్దని చిన్న రిక్వెస్ట్ అండి మీకు. అండ్ ఇది వచ్చేసి మనకి కలర్ షేడ్ ఆఫ్లో చూడొచ్చు, చాలా సింపుల్ అండ్ సూపర్గా ఉందండి. ప్యూర్ కాటన్ బేసిక్లోనే చూపిస్తున్నాను నేను. అండ్ సింగిల్ పీస్ కోసం కాల్ మాత్రం చేయొద్దండి. ఏదైనా కూడా సెట్ టు సెట్ తీసుకోవాలి. మినిమం బిల్ అయితే టెన్ టు ఫిఫ్టీన్ థౌజండ్ అండి. అండ్ వీడియో కాల్ స్క్రీన్ పైన షో అవుతున్న నెంబర్కి కాల్ చేసి వాట్సాప్లో చిన్న హాయ్ అనే మెసేజ్ చేశారంటే పూర్తి డీటెయిల్స్ అనేది ఇస్తాను. ఏదైనా కూడా ఫొటోస్ అయితే అలౌట్ లేవండి. వీడియో కాల్ త్రూ ద్వారానే సెలెక్షన్ అనేది చేసుకోవాలి. సో చూడండి, ఇది వచ్చేసి మనకి బ్లూ కలర్ కాంబినేషన్లో చాలా అంటే చాలా సూపర్ కలెక్షన్ కదండి. ఇంకెందుకండి ఆలస్యం, వెంటనే వాట్సాప్లో కానీ కాల్ కానీ చేయండి. డీటెయిల్స్ అనేది పూర్తి డీటెయిల్స్ తీసుకోండి. ఎవ్రీడే మా షూట్ అయితే అయితేనే ఉంటుందండి. మా ఛానల్ లైక్ అండ్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఎందుకంటే daily daily collections, new collections అనేది నేను డైలీ అప్లోడ్ చేస్తూనే ఉంటాను. అండ్ మరికొన్ని లేటెస్ట్ కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తూనే ఉంటాను. మన సబూరి ఫ్యాషన్ నుండి మీ రాజేశ్వరి.